హాయ్ అండి, ఇది చూడండి, మనం యూజ్ చేసి వదిలేసిన బాటిల్స్ అన్నిటిని సేకరించి రకరకాల బ్రాండ్స్ అన్నమాట. Pepsi, Thums Up, Seven Up, ఇలా రకరకాల బ్రాండ్స్. అసలు ఎలా చేస్తున్నారో చూడండి, అంతా కల్తీయే. మామూలుగానే కూల్ డ్రింక్స్లో పురుగు మందులు అవశేషాలు ఉంటాయి అంటారు, అలాంటిది వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారో చూడండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ కూల్ డ్రింక్స్ తీసుకునే బదులు జ్యూసెస్ తీసుకోండి, హెల్తీగా ఉంటాయి, మనకి చాలా మంచిది. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఇలాంటివి తీసుకుంటే ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఒక్కసారి చూడండి. మీరు అసలు చూడండి ఎలా తయారు చేస్తున్నారు, ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయో. మాల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర యూజ్ చేసిన డబ్బాలన్నీ అక్కడే వదిలేస్తారు కదా, అలాంటివన్నీ ఇలా గోతాలతో కలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఇలా తయారు చేస్తున్నారనమాట. అసలు ఎలా ఉందో చూడండి, ఎలా తయారు చేస్తున్నారు. ఈ డ్రమ్స్ ఏంటి, ఇవేంటి, ఎంత చండాలంగా చేస్తున్నారో చూడండి. అన్ని అసలు బ్రాండ్స్ చూడండి, అన్నీ ఉన్నాయి.